Hi everyone, welcome to our channel. నేను ఒకటి చెప్పనా, నిన్న మీరు డీమాను కళ్యాణ్ ని నామినేట్ చేశాడు కదా, అసలు ఆయనకి ఎంత ఒక అభిప్రాయం ఉంది కళ్యాణ్ మీద. కళ్యాణ్ అంటే అసలు నచ్చట్లేదప్ప డీమాన్ కి, ఒక కుళ్ళు ఉంది, అతను టాప్ లో ఉండడానికి కూడా అర్థమైంది. ప్రతిదీ మొన్న లీడర్ బోర్డ్ లో కూడా అలా పెట్టేసరికి అంత కుళ్ళు ఉంది, ఒక్క పాయింట్ కూడా సరిగా మాట్లాడలేదు, ఒక్క పాయింట్ కూడా పెట్టలేదు సరిగా. మళ్ళీ ఇంకొకటి నాకు అర్థమైంది ఏంటంటే, అప్పుడు ఒకసారి లైట్ ఆఫ్ టాస్క్ లో డీమాను షూ ఇటు భరణి గారి సైడ్ చూపించాడు, అందుకే ఆ రోజు కెప్టెన్ అయ్యాడని చెప్పేసి తనుజాకి కన్ఫ్యూజన్ రూమ్ లో కూడా ప్లే చేసి ఒకటి క్రియేట్ చేశారు తనుజాకి కూడా అప్పుడు. కానీ అసలు వీళ్ళకంత బాండింగ్ ఉందా, వీళ్ళకంత స్నేహం ఉందా అనిపించింది నిన్న నామినేట్ చేసే పద్ధతిని చూస్తుంటే నాకు. డీమాన్ అంత హెల్ప్ చేసే పర్సన్ అనిపించిందా మీకు అప్పుడు? మరి ఒక్కసారి ఆలోచించండి, ఎన్ని నిందలేసాడు కళ్యాణ్ పైన నిన్న, అర్థమైందా మీకు?